అలైకుం, బహుత్ బహుత్ శుక్రియా. ఈ తిరువూరు నియోజకవర్గ ముస్లిం సోదరులు సోదరీమణులందరికీ కూడా రంజాన్ మాస ప్రారంభం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పవిత్ర రంజాన్ మాసంలో మీరు అల్లాకి దువా, నమాజులు చేసే సందర్భంలో ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందడం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మీరందరూ కూడా ఆ అల్లాని ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ, ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం ప్రపంచం మొత్తం కూడా శాంతి సౌభాగ్యాలతో విలసిల్లాలని చెప్పి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ కూడా నమాజులు దువాలు అర్పించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. Thank you, thank you one and all.